నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 నవంబర్ 2024 శనివారం సాయంత్రం ఈ వీడియో ఇస్తున్న. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift Dzire VDI 1248 cc diesel engine, manual transmission, TS 11 Hyderabad బండి. 1,54,502 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండి బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్కు ఈ వైపర్ కింద చిన్నగా బండ కొట్టింది. దగ్గరికి రా. ఇక్కడ బండ కొట్టింది సార్, చూపెట్టు. ఇక్కడ చిన్నగా బండ కొట్టింది. బండ కొడితే కిందికి నెరవాసి ప్లస్ మీదికి ఇట్లా ఎల్ షేప్లా పలిగింది. ఈ గ్లాస్ ఒకటి షోరూమ్ గ్లాసే, కానీ కస్టమర్ రీప్లేస్ చేయలే. ఎందుకంటే ఎందుకు మారిందని అడుగుతారు. బండ కొడుతుంది, ఎందుకు కొడుతుంది బండ అంటే, మన దేశంలో క్లియర్గా చెప్తున్నా, మన దేశంలో బాధ్యత లేకుండా డ్రైవింగ్ చేసేటోళ్ళు చాలామంది ఉంటారు. ఇంతమంది మనం ఇప్పుడు ఒక టిప్పర్నే తీసుకుందాం ఎగ్జాంపుల్. మట్టి నిండా టిప్పర్ నిండా మట్టి వేసుకొని పోతాడు, మీద ఎలాంటి కవర్ ఉండదు. ఇంత ఇంత పెద్ద పెద్ద పెల్లెలు దాని మించి కింద పడతా ఉంటాయి. పడ్డప్పుడు వెనకాల కళ్ళి పోయే ఏ వెహికల్ అన్నా కింద పడ్డ బండ ప్రెషర్ తోటి వచ్చి ఈ బండికి ఎక్కడనో ఒకటి తలుగుద్ది. తలిగినప్పుడు గ్లాసుకు తగిలితే గ్లాసు బ్రేక్ అవుతుంది. బానట్కు కానీ డోర్లకు కానీ ఎక్కడైనా తగిలితే డోర్లకు చిన్న డెంట్ పడుతుంది. అట్లా చాలా వరకు వెహికల్స్కు అదొక ప్రాబ్లం ఉంటుంది. ఇంకొక రెండో ప్రాబ్లం ఏంటంటే, చాలామంది ఎక్కువ శాతం జనాలకు తెలియదు ఏంటంటే, ఎండల బండి పెట్టినప్పుడు ఈ వైపర్లో ఉన్న ఈ బ్లేడ్ థిక్నెస్ చాలా స్మూత్ ఉంటుంది. ఈ బ్లేడ్ దీనికి అతుకపోయి ఉంటుంది. దీని కింద మొత్తం ఈ ఏదైతే బ్లేడ్ ఉన్న ప్లేస్లో పడ్డ దుమ్మంతా జారి వచ్చి బ్లేడ్ దగ్గర ఆగుతుంది. ఆగంగానే మనోళ్ళు బాగా VVIP knowledge ఉన్న డ్రైవర్లు ఏం చేస్తారంటే, బండ్లే కూర్చోగానే బండి అద్దం గుడ్డ పెట్టి చూడరు. అట్లనే బండి చాలు చేసి వైపర్ వాటర్ వేసి ఈ వైపర్ బ్లేడ్ ఆన్ చేస్తారు. ఆన్ చేయగానే దీంట్లో ఉన్న ఉసుకే రేణువులన్నీ ఈ గ్లాస్కు మొత్తం కింద మీద తిరిగినప్పుడు ఈ గ్లాస్ మీద మొత్తం డాట్స్ డాట్స్ పడతాయి, గీతలు పడి అవి డే టైంలో కనబడాయి మనకు. నైట్ జర్నీ చేసినప్పుడు క్లియర్గా గ్లాస్ మీద పడ్డ గీతలు, చిన్న చిన్న ఇసుక రేణువులు చాలా చిన్నగా ఉంటాయి, అవి మనకు దుమ్ములా కలిసి వచ్చేటి, అవి మనకు కనబడాయి. వాటి వల్ల కూడా వైపర్ బ్లేడ్లు ఏవటి కూడా గ్లాస్ ఫెయిల్ అవుతుంది. దానివల్ల కూడా గ్లాసులు చేంజ్ అవుతాయి. ఒకవేళ యాక్సిడెంట్ అయిందంటే ఫ్రంట్ పోర్షన్ నుంచి బ్యాక్ పోర్షన్ వరకు చేంజ్ అయితే మనం క్లియర్గా వీడియోలో చెప్తాం. బానెట్కు దెబ్బ తగిలిందంటే బానెట్ లేచిపోయినప్పుడు ఈ కిందున్న బీమ్కు ఎక్కడైనా చిన్నగా కొంచెం బెండ్ అయ్యే అవకాశం ఉన్న ఇమీడియట్లీ గ్లాస్ డ్యామేజ్ అవుతుంది. కానీ అట్లా మనం ముంగటి పొజిషన్ ఒరిజినల్ ఉన్నప్పుడు గ్లాస్ మారిందంటే భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అన్న గ్లాస్ ఎందుకు మారింది, కొత్త బండి కదా గ్లాస్ మారద్దు కానీ అంటారు. ఇప్పుడు నేను ఇప్పుడే ఒక షోరూంలో కారు కొన్నా, ఆ బండి తీసుకొని నేను కరీంనగర్ నుంచి జగిత్యాల వస్తున్నా. ఈ ఆన్ the వేలో చాలా వెహికల్స్, హెవీ వెహికల్స్ నడుస్తూ ఉంటాయి. ఏదైనా లారీ టైర్ల వెనకాల ఆ గ్రూపులో ఏదైనా చిన్న బండి ఇరుక్కపోయి అది కొద్ది దూరం పోయిన తర్వాత దాని థిక్నెస్ బండ దానిలో గ్రూపులో కూర్చున్నప్పుడు కొద్ది దూరం ప్రయాణం చేసినప్పుడు ఆ బండ అరిగిపోతుంది. అరిగిపోయిన బండను ఆ టైర్ ఇడిచిపెడుతుంది. ఇడిచిపెట్టినప్పుడు అదే ప్రెషర్లో వచ్చి కూడా బండికి తగిలితే అద్దం పలిగిపోతుంది.
అట్లా జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. అందుకోసమే మీ గ్లాస్ గురించి కూడా క్లియర్గా చెప్పిన. చాలా మందికి ఈ విషయాలు తెలియదు, వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది, షేర్ చేయరు. ఈ బండి విషయానికి వస్తే Maruti Swift Dzire, silver colour, VDI, manual transmission, four power windows, power steering వస్తుంది, నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ ఉంటుంది. 2014 ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2014 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2029 10వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. TS 0 TS 11 Hyderabad registration. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 1,54,502 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది, అదొకటి మనం చేంజ్ చేసుకోవాలి ఒకవేళ అవసరం అనుకుంటే. లేదంటే గ్లాస్ అయితే క్లియర్ ఉంది, అట్లా నడుపుకున్నా పర్లేదు, నడుస్తుంది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, manual transmission, 5 speed gear box ఇది. నార్మల్ ఏసీ ఉంటుంది, నార్మల్ బ్రేక్ వస్తుంది. ఏబిఎస్ బ్రేక్ 2015 జూలై నుంచి వచ్చినాయి. ఈ బండికి 2014 కాబట్టి దీనికి ఏబిఎస్ రాదు. అది కూడా 2014 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, టీఎస్ బండి. ఆరో నెలకు ముందు బండ్లు అయితే ఐదో నెల అవన్నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తే. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఈ బానట్ చిన్నగా ఇక్కడ బెండ్ అయింది సార్, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి బానట్కు. ఇది కూడా మీకు క్లియర్గా చెప్తున్నా. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్. ఇప్పటివరకు బానట్ ఫ్రంట్ పొజిషన్లోకి వెళ్ళి బయటకు తీయలేరు. ఫ్రంట్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. లోపల AC condenser, radiator original, right side chassis original, right side apron original. Right side bonnet చూసుకోరు సార్, రైట్ సైడ్ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఇప్పటివరకు దీనికి పాన పెట్టలే. ఇగో left side apron original, left side chassis okay ఉంది. ఇంజన్ కూడా చూసుకోరు సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. హెడ్ గ్యాస్కెట్ పోతే మీకు ఇక్కడ ఓపెన్ కాగానే పేస్ట్ కనబడుతుంది క్లియర్గా. ఇంజన్ ఓపెన్ కాలే, కానీ టైమింగ్ చైన్ మాత్రం షోరూమ్ది కాదు, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఇగో మీకు పేస్ట్ కనబడుతుంది చూడండి. ఏసీ పిల్ల రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి సార్. సిల్వర్ కలర్. ఇగో ఈ ఫెండర్ పెయింట్ అయింది. ఇగో ఈ బంపర్ కూడా పెయింట్ కనబడుతుంది చూడుర్రి. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి బండికి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు. మారుతి స్విఫ్ట్ Dzire VDI, ఎక్కడ రస్టింగ్ లేదు. 1248 CC diesel engine, లీటర్కు 25-26 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Left side foot rest damage ఉంది. డిక్కీ లావటాయి. 2014 ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. టైల్ ల్యాంప్కు ఇక్కడ ఒక హోల్ పడ్డది, పైన స్టిక్కర్ వేసిండు customer. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ కూడా 70-80% ఉంది.
రైట్ సైడ్ ఫుట్ రోస్ట్కు చిన్న గీత ఉంది సార్ కింద. ఇన్సూరెన్స్ ఒకటి మేము కనుక్కోలేదు సార్. ఇన్సూరెన్స్ ఆయన ఓనర్ వెళ్ళిపోయిండు, ఆయనకు అర్జెంట్ ఉందని. ఇన్సూరెన్స్ కనుక్కుంటాం, ఉంటే ఓకే, లేకపోతే దీనికి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఇన్సూరెన్స్కు 10,000 ఫుల్ ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది. 1,54,502 కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. డ్రైవర్ సీటు కొంచెం డ్యామేజ్ ఉంది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.